ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నిఖిల్ నిన్న నైట్ అసలు ఊరేగింపులో పాల్గొనలేదు. అయితే పోలీసులు బిగ్ బాస్ ఇచ్చిన హెచ్చరికలను తూచా తప్పకుండా పాటించడమే కాకుండా రాత్రంతా కూడా నిఖిల్ తన ఫ్యామిలీ మెంబర్స్తో అన్నపూర్ణ స్టూడియోలోనే ఉండిపోయాడు. అయితే మైసూర్కి బయలుదేరే సమయంలో కొన్ని వందల వేల మంది ఫ్యాన్స్ ప్లీజ్ వెళ్ళొద్దని, దయచేసి మా కోసం ఇక్కడే ఉండాలి అనడంతో తన మనసు మార్చుకుని ఇక్కడే చిలుకూరు దగ్గర, అంటే చిలుకూరుకి దగ్గర దగ్గర పద్దెనిమిది కిలోమీటర్లు రేడియస్లో ఒక మంచి ఫామ్ హౌస్లో సెలబ్రేషన్స్ని ప్లాన్ చేశాడు. అయితే ఈ విషయం అందరికీ తెలిసినప్పటికీ కూడా కేవలం బిగ్ బాస్ సీజన్ ఎయిట్ నుంచి అభయ్ మినహాయించి ఎవ్వరు కూడా నిఖిల్కి అసలు సపోర్ట్ గానే రాలేదు. అయితే నిజానికి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అంటే ప్రేరణ కానీ, నబీల్ కానీ, లేకపోతే అవినాష్ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంత ఎంజాయ్మెంట్ సెలబ్రేషన్స్లో ఉంటారు. కానీ నిఖిల్ ఫ్రెండ్స్ అయిన యష్మి, పృథ్వీ, అభయ్, కనీసం సోనియా ఇప్పుడైనా వచ్చి ఉంటే బాగుండేది. అలా కాకుండా నిఖిల్ కేవలం తన family members, Bigg Boss season eight వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఉంటారు కదా, మామూలు సీరియల్ ఆర్టిస్ట్ వాళ్ళు, అంటే బ్రహ్మ బ్రహ్మముడి సీరియల్లో కొంతమంది ఆర్టిస్టులు వాళ్ళు, కిలాడి బాయ్స్, క్రేజీ గర్ల్స్ ఆ షో ఉంది కదా, ఆ షోకి సంబంధించిన వాళ్ళు వచ్చి తనతో సెలబ్రేషన్స్ పంచుకున్నారే తప్ప అభయ్ కాకుండా కనీసం ఒక్కళ్ళు కూడా, కనీసం నైనిక వాళ్ళు ఎవ్వరూ కూడా రాలేదన్నమాట. అయితే ఇది ప్రీ ప్లాన్ అంటే ప్రీ ప్లాన్డే, కొంతవరకు ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందే చెప్పడం జరిగింది. అయినా కూడా రాకపోవడంతో అందరూ కూడా ఆ పాపం నిఖిల్ని ఒంటరివాడయ్యాడా అనేంత ధోరణిలోకి వెళ్ళిపోయారు.